పార్లమెంట్ వర్షాకాలం సమావేశాలకు అన్ని పక్షాలు ఎవరికి వాళ్లు కావలసినంత స్టఫ్ రెడీ చేసుకున్నాయి. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్, బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ, జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదా పునరుద్ధరణ, ఇలా మాట్లాడడానికి పెద్ద ఎజెండాని సిద్ధం చేసుకున్నారు. ఇరవై ఒక్క రోజుల పాటు వానాకాల సమరం సజావుగా సాగుతుందా అనేది డౌటే.
ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారిగా భేటీ కాబోతుంది ఇండియన్ పార్లమెంటు. సింధూరే కాదు, అంతకు మించి సౌండ్ ఇస్తామంటున్నాయి అపోజిషన్ పార్టీలు. ఉభయ సభలు దద్దరిల్లిపోగలవు అనే సంకేతాలు ఆల్రెడీ వచ్చేశాయి. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్పై గోప్యత లేకుండా అన్ని వివరాలు సమగ్రంగా దేశ ప్రజల ముందుంచాలని కేంద్రాన్ని డిమాండ్ చేయబోతుంది ఇండీ కూటమి. పాక్తో కాల్పుల విరమణపై ట్రంప్ చేసిన వ్యాఖ్యల్ని ప్రస్తావించి ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశముంది. పార్లమెంటు వేదికగా దేశానికి ఆపరేషన్ సింధూర్పై క్లియర్ పిక్చర్ ఇవ్వడానికి మోదీ సర్కారు కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. సమావేశాల ఎజెండాపై ఓ నిర్ణయానికొచ్చేందుకు పార్లమెంట్ అనెక్స్ భవనంలో కేంద్ర మంత్రి జేపీ నడ్డా నేతృత్వంలో అఖిలపక్షం సమావేశమైంది. రెండున్నర గంటల పాటు జరిగిన ఈ భేటీకి రక్షణ మంత్రి రాజ్నాథ్ అనారోగ్య కారణాలతో హాజరు కాలేదు. కేంద్ర మంత్రులు అర్జున్ రామ్ మేఘ్వాల్, రామ్దాస్ అఠవాలే, కాంగ్రెస్ నేతలు జైరాం రమేష్, గౌరవ్ గొగోయ్, ఎన్సీపీ ఎస్పీ నాయకురాలు సుప్రియా సులే, డీఎంకే నేత టీఆర్ బాలుతో పాటు మరికొందరు హాజరయ్యారు. పార్లమెంటు ఉభయ సభలు సజావుగా కొనసాగేదెలా, చర్చించాల్సిన అంశాలేంటి, ఇదే ఎజెండా. పెహల్గాం దాడికి దారితీసిన పరిస్థితులపై ప్రధాని మోదీ వివరణ ఇచ్చి నిబద్ధత చాటుకోవాలని విపక్షాలు డిమాండ్ చేశాయి. జులై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు ఇరవై ఒకటి వరకు ఇరవై ఒకటి పని దినాలు జరిగే ఈ సమావేశాల్లో ఏడు పెండింగ్ బిల్లులతో పాటు ఎనిమిది కొత్త బిల్లులను ప్రవేశపెడతారు. National sports governance bill, geo heritage sites, geo relics bill, mines and minerals సవరణ bill, national anti doping bill, Manipur G S T bill ఇవన్నీ ఆమోదం పొందే ఛాన్స్ ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ రెండు వేల ఇరవై ఐదు బిల్లును కూడా కేంద్రం ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. ఏపీకి సంబంధించి ముఖ్యంగా నదుల అనుసంధానం చర్చకు రాబోతుంది. కాలిపోయిన కరెన్సీ కట్టలు బయటపడిన వ్యవహారంలో జస్టిస్ యశ్వంత్ వర్మ అభిశంసన కోసం పార్లమెంటు సమావేశాల్లో తీర్మానం ప్రవేశపెడతారు. మణిపూర్లో రాష్ట్రపతి పాలన పొడిగింపు కూడా చర్చకొస్తుంది. ఇలా ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ అంశాలతో పార్లమెంటు వర్షాకాల సమావేశాలు చర్చలతో వేడి పుట్టించబోతున్నాయి.